హాయ్ అండి, అందరికీ నమస్కారం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండినటువంటి మహిళలకు ప్రతి నెల కూడా 1500 రూపాయలు ఇచ్చే విధంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు adabidda nidhi పథకాన్ని తీసుకురావడం జరిగింది. అయితే ఈ యొక్క adabidda nidhi పథకానికి ఆల్రెడీ మనకు గత నెలలో జరిగినటువంటి యొక్క బడ్జెట్ సమావేశాల్లో ఇంచుమించుగా 4500 కోట్ల రూపాయల నిధులు అనేటువంటి వాటిని కేటాయించడం అయితే జరిగిందనమాట. ఇదిలా ఉండగా ఈ యొక్క adabidda nidhi పథకానికి సంబంధించి చాలామంది కూడా అనేక డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అయితే ప్రారంభిస్తారు, అలాగే ఈ పథకానికి సంబంధించి ఏమేమి ప్రూఫ్లు అయితే కంపల్సరీగా కావాలి, సో నెక్స్ట్ అదేవిధంగా ఈ పథకం ద్వారా ఇచ్చేటువంటి అమౌంట్ మనకు ఏ బ్యాంక్ అకౌంట్స్కి జమ అవుతుంది మనకు, అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి ఎవరెవరు అర్హులైతే అవుతారు, ఓకేనా. ఇటువంటి డౌట్స్ అనేటువంటివి చాలామంది కూడా ఉండొచ్చు అనమాట. మీకంతా కూడా క్లియర్ కట్గా వన్ బై వన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ వీడియోలో. ముఖ్యంగా adabidda nidhi పథకం కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎండ్ వరకు చూడండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియోను యూట్యూబ్ అనేటువంటిది త్వరగా రీచ్ అయితే చేస్తుంది అందరికీ, అందువల్ల లైక్ చేయమంటున్నాను. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి బెల్ ఐకన్ అయితే ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వచ్చేసినట్లయితే మొట్టమొదటగా మనకు ఈ యొక్క adabidda nidhi పథకానికి సంబంధించి మొట్టమొదటి డౌట్ వచ్చి దీన్ని ఎప్పుడైతే విడుదల చేస్తారు, ఓకేనా. సో మనకు యాక్చువల్గా బడ్జెట్ కూడా ప్రిపేర్ చేశారు. అయితే ఈ యొక్క డిసెంబర్ నెలలోనే దీనికి సంబంధించిన విధి విధానాలన్నీ కూడా నిర్వర్తించి ఇక సంక్రాంతి పండుగ కానుకగా ఈ యొక్క 18 ఏళ్ళు ఉన్నటువంటి మహిళలకు 1500 రూపాయలు అనేటువంటిది ఇచ్చే విధంగా అయితే తీసుకురాబోతున్నారనమాట. అదేవిధంగా మనకు ఈ యొక్క rationcards అయితే కంపల్సరీగా ప్రతి ఒక్క పథకానికి అవసరం కాబట్టి సో యొక్క రేషన్ కార్డు దరఖాస్తులకు సంబంధించి కూడా త్వరలోనే నిర్ణయం అయితే తీసుకొని ఇవన్నీ కూడా కంప్లీట్ చేశాక మనకు ఈ adabidda nidhi పథకానికి సంబంధించిన విధి విధానాలు అనేటువంటివి అయితే రూపొందించబోతున్నారు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఈ పథకానికి ఎవరెవరు అర్హులైతే అవుతారని చూసుకున్నట్లయితే మనకు 18 ఏళ్ళు అయితే ఖచ్చితంగా నిండి ఉండాలండి. దానితో పాటుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నివాసితులై ఉండాలి. సో అలాగే పెళ్ళి అయితే ఉండాలన్నమాట ఖచ్చితంగా కూడా. పెళ్ళి కానటువంటి వాళ్ళు 18 సంవత్సరాలు నిండి ఉన్నా కూడా ఈ పథకానికి అర్హులైతే కారు, ఓకేనా. ఇక నెక్స్ట్ అలాగే చూసుకుంటే గవర్నమెంట్ ఎంప్లాయ్ అయితే అయి ఉండకూడదు, గవర్నమెంట్కు యొక్క ఆదాయ పన్ను అయితే చెల్లిస్తూ ఉండకూడదు అనమాట. ఇంకొకటండి ముఖ్యమైన అప్డేటు, గవర్నమెంట్ నుంచి పొందేటువంటి గవర్నమెంట్ ఇచ్చేటువంటి పెన్షన్స్ కూడా తీసుకుంటూ ఉండకూడదు అనమాట. సో చాలామంది కూడా ఈ యొక్క ఒంటరి మహిళ పెన్షన్స్ కావచ్చు, వాటితో పాటుగా మనకు ఈ యొక్క వికలాంగ పెన్షన్స్ కావచ్చు, ట్రాన్స్జెండర్ పెన్షన్స్ కావచ్చు, చాలా రకాల పెన్షన్స్ అనేటువంటివి అయితే ఉన్నాయి కదా. సో ఇవన్నీ కూడా తీసుకుంటూ ఉంటారనమాట, ఓకేనా. సో అయితే ఆ యొక్క పెన్షన్స్ అయితే తీసుకుంటూ ఉండకూడదు. ఒకవేళ పెన్షన్స్ వస్తున్నట్లయితే ఈ పథకం ద్వారా వచ్చేటువంటి 1500 రూపాయలు అయితే మీకైతే వర్తించదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక నెక్స్ట్ అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క పథకానికి మీరు అర్హులు కావాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఖచ్చితంగా అయితే నివాసితులై ఉండాలి. ఇక మళ్ళీ మనకు 18 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళల్లో చాలామంది కూడా విద్యార్థులు అయితే ఉండొచ్చు చదువుకుంటూ ప్రస్తుతానికి. సో ఇక విద్యార్థులకు వస్తుందా రాదా అని చూసుకున్నట్లయితే మనకు ఆ విధంగా ఉన్నటువంటి చదువుకుంటూ ఉన్నటువంటి విద్యార్థులకైతే రాదండి. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ కూడా ఈ యొక్క స్కూల్స్కి కాలేజీలో ఫీజు రియంబర్స్మెంట్ అనేటువంటిది అయితే పొందుతూ ఉంటారు కాబట్టి గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి డబ్బులు అందుకొరకైతే వాళ్ళకైతే వర్తించదు అనమాట ఈ పథకం నిధులు అనేటువంటివి. ఒకవేళ పెళ్ళైనా సరే వాళ్ళకైతే వర్తించదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక అలాగే చూసుకున్నట్లయితే ఒకే రేషన్ కార్డు మీద రెండు అంటే ఇద్దరు తీసుకోవచ్చా అని మీకు డౌట్స్ అనేటువంటి కూడా రావచ్చు. సో ఒకే రేషన్ కార్డు మీద ఇద్దరు తీసుకోవడానికి అయితే కుదరదండి. సో మనకు ఖచ్చితంగా పెళ్ళి అయి ఉండాలి కాబట్టి ఇక పెళ్ళైనటువంటి వాళ్ళందరికీ కూడా సపరేట్ సపరేట్ రేషన్ కార్డ్స్ ఇస్తారు కాబట్టి సో ఇక ఒక రేషన్ కార్డుకి ఒకరు మాత్రమే తీసుకోవడానికి అర్హత అయితే ఉంటుందన్నమాట, అవకాశం అయితే ఉంటుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఈ విధంగా అయితే మనకు ఈ అర్హతలు అనేటువంటివి అయితే ఉంటాయి మనకు adabidda nidhi పథకానికి సంబంధించి. ఇక ముందు ముందు రోజుల్లో ఎటువంటి అప్డేట్స్ వచ్చినా కూడా అప్ టు డేట్ మన ఛానల్ నుంచి అయితే తెలియజేస్తుంటాను. ముఖ్యంగా ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ అండి, చాలామంది కూడా ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్కి సంబంధించి అనేక డౌట్స్ అనేటువంటివి అయితే ఉన్నాయన్నమాట. వాటి గురించి అయితే ఇప్పుడు చూద్దాం మనము. సో ముఖ్యంగా మీరు ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇవ్వాలనుకుంటున్నారో ఆ బ్యాంక్ అకౌంట్కి ఈకేవైసీ అప్డేట్లో ఉండాలి, అలాగే ఎన్పిసిఐ యాక్టివ్లో ఉండాలి. నెక్స్ట్ దానితో పాటుగా మీ మొబైల్ నెంబర్ లింక్లో ఉన్నా పర్లేదు, అది మీ ఇష్టం అండి, ఓకేనా. సో ఇవన్నీ కూడా ప్రాపర్గా అయితే పెట్టుకోనండి. ముఖ్యంగా బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉండేటట్లయితే చూసుకోండి. సో మీకు ఏ విధంగా ఈ యొక్క నేను చెప్పినటువంటి అన్నీ కూడా లింక్లో ఉండి బ్యాంక్ అకౌంట్ రన్నింగ్లో ఉంటుందో ఆ బ్యాంక్ అకౌంట్ ఇస్తే చాలండి. మీరు దానికంటూ సపరేట్గా మీరు బ్యాంక్కి వెళ్ళి కొత్త బ్యాంక్ అకౌంట్ చేయించుకొని మీరు దానికి ఇవ్వాల్సిన అవసరం అయితే లేదు. మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంట్ని ఇవన్నీ లింక్ చేసుకొని రెడీగా పెట్టుకుంటే మీరు అప్లై చేసుకునేటప్పుడు ఇవి చేసేయచ్చు ఈ డీటెయిల్స్ అనేటువంటివి, ఓకేనా. సో చాలామంది కూడా పోస్టల్ బ్యాంక్ అకౌంట్ కావాలంటే దానికోసం వెళ్ళి పోస్టల్ బ్యాంక్ అకౌంట్ అయితే చేయించుకుంటున్నారు అనమాట. అదంతా ఏం అవసరం లేదు, మీ దగ్గర ఉన్న బ్యాంక్ అకౌంటే యూటిలైజ్ చేసుకోండి, ఓకేనా, అదే యూజ్ అవుతుంది. సో ఇక వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా అడగండి. ఈ విధంగా బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కూడా క్లియర్గా చెప్పాను మీకు. సో వీటికి సంబంధించిన అప్డేట్స్ కూడా మన టెలిగ్రామ్ గ్రూప్లో ఎప్పటికప్పుడు డైలీ మీకు అప్డేట్ చేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను, ఓకేనా. ఒకసారి వెళ్ళి చూసి జాయిన్ అయిపోండి గ్రూప్లో.